వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల పరిధిలో మంబాపూర్లో మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా నేడు వారికి ఇవే మా ఘన నివాళులు. మహాత్మాగాంధీ గారి జయంతిని పురస్కరించుకుని ఈ రోజు పెద్దేముల్ మండల కేంద్రంలో మంబాపూర్లో మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న డిఎల్పిఓ శంకర్ నారాయణ మాట్లాడుతూ జీపీడీపీని తయారు చేయడం జరిగిందని కొనియాడారు. మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద 26 రకాల పనులు ఉన్నాయని వాటిని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కూడా తెలిపారు. ఈ కార్యక్రమంలో Kotapalli market committee vice chairman S Narayana Reddy, మాజీ MPTC Srinivas, MPO Ratan Singh, APO Narasimhulu, EC Krishna, TA Anjaiah, గ్రామ secretary Sanjeev Kumar, field assistant Anand, గ్రామస్తులు మోహిత్, హర్షవర్ధన్ రెడ్డి, ఎద్దప్ప, భీములు, బలప్ప, దస్తప్ప యువకులు పాల్గొన్నారు. అనంతరం గ్రామంలో గాంధీ జయంతిని పురస్కరించుకుని పారిశుద్ధ్య కార్మికులను సన్మానించారు.
కాబట్టి వచ్చే గాంధీ జయంతి కన్నా మనం అందరం ఉండి ఈ పండుగను పెద్ద ఎత్తున చేసుకుందాము. మరియు ఇప్పుడు గొర్రె కోసం షెడ్ అంటున్నారు, వాళ్ళు ఎవరు రాలేరు, అందరు జనాలు ఉంటే మనం చెప్పడానికి వస్తుంది. ఇప్పుడు మేకలకు కానీ పశువులకు కానీ చిన్న చిన్న కొట్టాలు కూడా వచ్చినాయి అనమాట. మనకు పానాలకు మట్టి కూడా వేసుకోవచ్చు మనం, అన్ని రకరకాలుగా ఉన్నాయి. మీరు అందరూ ఒక రోజు గ్రామ సభ పెడతారు మన సెక్రటరీ, మళ్ళీ ఒక రోజు మనం గ్రామ సభ లేకుండా డిఎల్ పర్మిషన్ తీసుకొని మనం ఒక సమావేశం చేసుకొని అట్లా మనకు 120 పనులు అవి వచ్చినాయంట. మనకు ఏడ ఏం చేసుకోవాలి, ఓరాలు వేసుకోవాలన్నా, చేనులు ఆనకట్టలా, చిన్న చిన్న మట్టి కొట్టుకోవాలన్నా, ఇంకేమేమి అవసరం ఉన్నాయో అవన్నీ చేసుకొని మనము ప్రభుత్వం నుంచి ఎటువంటి ఈ పనులు వచ్చినా కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందినా కూడా మీ అందరికీ ఆఫీసులో పట్టుకొని మీకు అందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు అంటే సార్ అంతా కవర్ చేసిండ్రు, నేను ఒక్కటే విషయం కవర్ చేసి చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు గాంధీ జయంతి పురస్కరించుకొని గాంధీ ఏవైతే కలలు కన్నాడో, గాంధీ ఏదైతే గ్రామాల అభివృద్ధి కావాలని కలలు కన్నాడో ఆ దిశగా మనం అటువైపు ప్రయాణించాలని నా కోరిక. ఎందుకంటే అది అందరూ స్టేజ్ మీద మాట్లాడతారు, చెప్తారు, కానీ ఆచరించడం కొంచెం కష్టకాలం.
చాలా దగ్గర అవేర్నెస్ వచ్చింది. చాలా మంది ఇండ్లలో అయితే మన ట్రాక్టర్ రోజు ఇంటింటికి తిరుగుతుంది. అక్కడ ప్రతి ఇంటి యజమానురాలు ఖచ్చితంగా తడి చెత్త సపరేటు, పొడి చెత్త సపరేటు మన గ్రామంలో సక్రమంగా జరుగుతుంది, వేస్తున్నారు. ఇంకా కొంచెం అవేర్నెస్ చేసి ఇంకా కొద్దిగా ప్లాస్టిక్ని నిర్మూలించాలి. ఒకసారి వాడిన ప్లాస్టిక్ని మళ్ళీ వాడకుండా మనము నిర్మూలించేటట్టు మనం గ్రామంలో ప్రజలకు అవేర్నెస్ చేయాలి. గ్రామంలో అందరూ తెలుసుకోవాల్సిన ఎంతో అవసరం ఉంది.
వాళ్ళు కంపల్సరీ ఒక సర్టిఫికేట్ మాకు ఇవ్వాలి. వీళ్ళ దగ్గర పశువులు ఉన్నారు, వీళ్ళు జన్యులు అన్నప్పుడే మేము అవి ఇవ్వాల్సి ఉంటుంది. అది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పశువులు లేకున్నా కానీ మాకు కావాలి అని కొంతమంది వస్తున్నారు. అది మా ఎందుకంటే వాళ్ళు సార్ వాళ్ళు మీ దగ్గర ఉన్నాయి లేవా అని నిర్ధారించిన తర్వాతనే అది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
గ్రామ ప్రజలందరికీ, గ్రామ పెద్దలకు తెలియజేసేది ఏంటంటే, ప్రతి పనిని గ్రామ ఉపాధి హామీ పథకంలో ప్రతి పనిని ఉపయోగించుకోగలరని, అదేవిధంగా గ్రామ ప్రజలకు తెలియజేస్తే మాకు కూడా తెలియజేస్తే మేము అక్కడ పొలాల్లో జరిగేటటువంటి ఏ పని జరుగుతుంది అనేది తెలియజేస్తూ అక్కడ వారికి ఉపయోగపడే విధంగా పనులను గుర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రణాళిక తయారీలో మీరందరూ భాగస్వాములు కావాలని, ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
వెంకటప్ప ఇక్కడ రండి అశోక్.
ఉన్నాయా ఇంకా? ఓ పొలం ఎక్కువ ఉంది చాలా. జరా.
అందరికీ రండి మీరు.
ఈరోజు యావత్ ప్రపంచం మొత్తం మరి భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి మహామూర్తికి మరి ఈరోజు ఘన నివాళులు అర్పిస్తూ ఆయన జన్మ మరి భారతదేశానికి స్వతంత్రంగా తీర్చిదిద్దడమే కాకుండా మరి ఎంతోమంది భారతదేశం యొక్క యువకులను కానీ మరి భారతదేశ పౌరులను తట్టిలేపి భరతమాత దాస్య శృంఖలాలను తెంపినటువంటి ఘనత మహాత్మా గాంధీ గారికి దక్కి మరి ఎందరో త్యాగఫలాలు మరి వారందరినీ కూడా మరి మన భారతదేశ పౌరులు చనిపోకూడదనే దృఢ సంకల్పంతో భారతదేశానికి ప్రేమపూర్వక స్వతంత్రం తేవాలని ఎన్నో ఆర్నిశలు కష్టపడి మరి ఆనాడు భారతదేశానికి స్వతంత్రం తేవడంలో ముఖ్య పాత్ర వహిస్తూ ఎన్నో ఒడిదుడుకులను భరించినటువంటి ఆయన యొక్క జయంతిని మన గ్రామ పంచాయతీలో జరుపుకోవడం, మరి ఆ జయంతి సందర్భంగా మన గ్రామానికి, మన గ్రామ పంచాయతీకి గౌరవ అతిథులుగా వచ్చినటువంటి డిఎల్పిఓ సార్ గారికి హృదయపూర్వక స్వాగతాలు పలుకుతూ మరి అదేవిధంగా ఎంపీఓ సార్ గారికి కూడా మరి అదేవిధంగా మన గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్గా కూడా బాధ్యత తీసుకున్నటువంటి ఆఫీసర్ కూడా హృదయపూర్వక నమస్కారాలు.